దేవుని నామ స్తోత్రాలు. ప్రియమైన శ్రోతలకు మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక మంచి వర్తమానం మీ ముందుకు తీసుకొస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునికి స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. ఇదిగో నా నాయన నీకు వందనాలు. నీ లేఖనాల్లో నుంచి ప్రభువా సత్యమైన మాటలు మేము నేర్చుకుంటానికి సహాయం చేయండి. మా ప్రియ శ్రోతలకు ప్రభువా ఈ వాక్యము అర్థమవటానికి సహాయం చేయండి. వాక్యము ప్రభు వారిలో నానైనా కార్యరూపం దాల్చే కృపను దాయిచ్చి మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం ఇచ్చింది. యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నివసించు స్థలము, దేవుడు నివసించు స్థలం ఏది? చాలామంది అన్యులు అంటూ ఉంటారు, దేవుడు నివసించే స్థలం ఏది? మీ దేవుడు ఎక్కడున్నాడు? మీ దేవుడు చూపించు, మేము మారుతాం. మీ దేవుడు చూపించు, నీతో చెప్తున్నాడా ఇలా చేయమని, ఇలా ఉండమని నీతో చెప్పారా అనని అన్యులు వేళాకోళాలు చేస్తున్నారు క్రైస్తవులు. ప్రియ సహోదరి సహోదరులారా, అన్యులు ఎప్పుడైతే వేళాకోళాలు చేసినట్టుగా మాట్లాడుతున్నారో వారికి ఇచ్చే జవాబు, క్రైస్తవుడు సరిగ్గా వాక్యం వినక మందిరానికి వెళ్తున్నారే కానీ క్రైస్తవుడు వాక్యం సరిగ్గా వినక వాక్యాన్ని ధ్యానించకుండా ఉండబట్టే సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తన గ్రంథములో 115వ కీర్తనలో దావీదు, రాజైన దావీదు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అన్ని జనులు ఎందుకు, చూద్దాం ఒకసారి బైబిల్లోకి వెళ్దాం. అన్ని జనులు ఎందుకు చెప్పుకొందురు, వారి దేవుడేడని అన్ని జనులు ఎందుకు చెప్పుకొందురు? రెండో వచనం, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. నిజంగా దేవుడు ఏదైనా చేస్తున్నాడంటే తనకిష్టం వచ్చినట్లుగా చేస్తారు. దేవుడు చేసేది ఏదైనా మనకి వెంటనే సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు, మనకు వెంటనే ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు, మనకు వెంటనే తృప్తిని ఇవ్వకపోవచ్చు. కానీ ఆయన చేసేది మన మేలుకే చేస్తారు ఏదైనా. మా దేవుడు ఆకాశమందున్నాడు, మా దేవుడు ఎక్కడున్నాడని మీరు అడుగుతున్నారుగా, మా దేవుడు ఆకాశమందున్నాడు, మా దేవుడు ఉన్నాడు, ఆకాశమందున్నాడు అని ధైర్యముగా చెప్పగలుగుతున్నాడు భక్తుడు.
క్రైస్తవుడు అలా చెప్పలేకపోతున్నాడు. మా దేవుడు ఆకాశం ముందున్నాడు, మా దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా చేస్తాడు, నాకు శోధన వచ్చినా పర్వాలేదు, నాకు కష్టం వచ్చినా పర్వాలేదు, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా నన్ను మలుచుకుంటానికి తనకి ఇష్టం వచ్చినట్టుగా చేస్తాడు. ఆయన ధైర్యముగా చెప్పలేకపోతున్నాడు. వాళ్ళు ఆ ప్రశ్న వేయంగానే వీళ్ళు ఏమంటారంటే, ఆహా నువ్వు అనేదా కరెక్టా, నువ్వు చెప్పేదే రైటా, నిజంగా మా దేవుడు ఎక్కడున్నాడు, ఇక్కడున్నాడా అని వీళ్ళలో అప్పుడే సందేహాలు ప్రారంభమవుతాయి. వాళ్ళు అనగానే ఆ మాట లేదు, మా దేవుడు తప్పకుండా తనకిష్టం వచ్చినట్టుగా చేసి మమ్మల్ని ఈ శోధల నుండి, మమ్మల్ని వ్యాధుల నుండి విడిపిస్తాడు, తప్పిస్తాడు అని ధైర్యముగా క్రైస్తవుడు చెప్పలేకపోతున్నాడు. మన దేవుడు ఆకాశం అందున్నాడండి, మీరు మర్చిపోవద్దు. మన దేవుడు ఆకాశం అందున్నాడు. నీకు శోధన వచ్చినను, కష్టం వచ్చినను, వేదన వచ్చినను నువ్వు భయపడనక్కర్లేదు. తనకిష్టం వచ్చినట్లుగా చేసినను నీకు కొంచెము బాధ కలగొచ్చు. కుమారుని తండ్రి శిక్షించినప్పుడు కుమారుడు కొంచెం బాధ వస్తుంది. బాధ వచ్చిందని బాధపడనక్కర్లా. ఎందుకంటే కుమారుడు ఒక మంచి మార్గంలో నడవటానికి తండ్రి శిక్షిస్తున్నాడు అని గ్రహించడు కుమారుడు. తర్వాత తెలుసుకుంటాడు, నా తండ్రి తనకిష్టం వచ్చినట్లుగా చేయకపోతే నేను ఈ మార్గంలో నడిచి ఉండేవాడిని కాదు అని అప్పుడు కుమారుడికి అర్థమవుద్ది. అట్లాగే ప్రియ క్రైస్తవుడా, ప్రియ క్రైస్తవురాలా, ఇదిగో దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా తన పనులు తను చేయకపోతే, మన పట్ల తన పనులు తన ఉద్దేశం ప్రకారం చేయకపోతే మనం సరైన మార్గంలో నడవమని ఒక్కొక్కసారి దేవుడు మనకి కష్టమైన పనులుగా దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా చేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దాని విషయంలో నువ్వు బాధపడనక్కర్లా. మన దేవుడు ఆకాశమందు ఉన్నాడు, తనకిష్టం వచ్చినట్లుగా చేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోది, ఆయన నివసించే స్థలం మహోన్నతమైన స్థలములలో, పరిశుద్ధ స్థలములో నివసించేవాడు. ముందు ఆకాశమందు ఉంటాడు అని దావీదు గారు చెప్తున్నాడు. రెండో మాట, మహోన్నతమైన స్థలములోను పరిశుద్ధ స్థలములోను నివసించిన ఆయన ఎక్కడ నివసిస్తాడు? మహోన్నతమైన స్థలములోను పరిశుద్ధ స్థలములోను ఆయన నివసిస్తాడు. ఆయన నివసించే స్థలము యెషయా గ్రంథము 57:15 వచ్చిన. యెషయా గ్రంథము 57:15 వచ్చిన చూద్దాం. యెషయా గ్రంథము 57:15 వచ్చి, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుతున్నాడు. అలా ఆయన ఎలాంటి దేవుడంట? మహాగణుడును. ఆయన ఆకాశమందు ఉండటమే కాదు, ఆకాశంలో తిరుగుతున్నది పక్షిరాజు అనుకున్నావా ఆకాశమందు ఉన్నాడని? లేకపోతే విమానం అనుకున్నావా, హెలికాప్టర్ అనుకున్నావా, ఏమనుకున్నా? ఆకాశమందున్నాడు మన దేవుడు. నెంబర్ 1. నెంబర్ 2, మహోగనుడు ఆయన, మహాగనుడు. పైన ఉన్నవాడు, మనం కింద ఉన్నాం, భూమి మీద ఉన్నాం. ఆయన పైన ఉన్నవాడు, మహాగణుడు, మహోన్నతుడు, మహాగణుడు, మహోన్నతుడు ఆయన. ఆయన మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును, అనగా పరిశుద్ధుడును, పాపము లేనివాడండి, పాపము లేనివాడు ఆయన. పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు, నిత్యము నివాసము చేసే దేవుడు ఆయన. నిత్యము నివాసము చేసే దేవుడు మన దేవుడు, నిత్యము నివాసము చేసేవాడు. కొన్ని దేవుళ్ళు, కొంతమంది దేవుళ్ళు చనిపోయారు. వాళ్ళు వివాహాలు, దేవుళ్ళు అనబడే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, భార్యలతో ఉన్నారు, పిల్లల్ని కన్నారు, రిసిడి బ్లౌజ్ షరంతర మరిసి అన్నీ కలిగి ఉన్నారు. అన్నీ కలిగి ఉండి వారు చనిపోయి తిరిగి లేవలేదు. ఈయన నిత్య నివాసి, అనగా చనిపోయి తిరిగి లేచాడు. ఎప్పుడు సజీవంగానే ఉండేది. నిత్య నివాసి, నిత్యము నివాసము చేసేవాడు ఆయన, నిత్యము నివాసము చేసేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిత్యము నివాసము చేసేవాడు. మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. నేను మహోన్నతమైన స్థలములలోను పరిశుద్ధ మహోన్నతమైన పరిశుద్ధమైన స్థలములో నివసిస్తాడు. ఎక్కడ పడితే అక్కడ ఉండడండి. మహోన్నతము, చాలా మహోన్నతమైన, మహోన్నతం అంటే చాలా ఉన్నతమైన చోట పరిశుద్ధంగా ఉండాలి. అక్కడ పాపం ఏది ఉండకూడదు. ఏమండి, సైలెంట్గా ఉంటే, చాలా సైలెంట్గా ఉంటే చెప్పే లెసన్ చక్కగా వినపడద్దని ఆ క్లాస్లో టీచర్స్ చాలా సైలెంట్గా ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళకి చాలా అర్థం అవ్వాలని. దేవుడు ఎక్కడుంటాడో తెలుసా? పరిశుద్ధుడు కనుక, పరిశుద్ధుడు కనుక పాపము లేని చోట ఉంటాడు, పరిశుద్ధ స్థలములోనే ఉంటాడు. పరిశుద్ధ ఈగలు వెళ్ళి ఎక్కడ వాళ్తాయండి? ఈగలు ఎక్కడ అపవిత్రమైన అనగా కుళ్ళు పదార్థాల మీద అవి వాటి తత్వం అది. అవి ఎక్కడ వెళ్ళి నివాసం చేయాలో అక్కడే నివాసం చేస్తాయి. కప్పలు ఎక్కడ వెళ్ళి గూళ్ళు కట్టుకుంటాయండి? మురుగుళ్ళో గూళ్ళు కట్టుకుంటాయి. ఇదిగో పాపి పంది ఎక్కడ పడుకుంటుందండి? బురదలో పడుకుంటుంది. పాపి ఎక్కడుంటాడండి? పాపులతోనే సహవాసం చేస్తాడు. కానీ మన యేసయ్య పరిశుద్ధ స్థలములో నివసించువాడు ఆయన. పరిశుద్ధుడు, పరిశుద్ధ స్థలములో నివసించువాడు ఆయన. పరిశుద్ధ స్థలములో నివసించువాడు. చాలా గుర్తుపెట్టుకోవాలి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన దేవుడు పరిశుద్ధ స్థలములోనే నివసిస్తాడు. ఆయన ఎక్కడ పడితే అక్కడ నివసించడండి, పరిశుద్ధ స్థలములో నివసిస్తాడు. ఆ పరిశుద్ధ స్థలములో నివసిస్తాడు. అయితే పరిశుద్ధ స్థలములో నివసించాలని నివసిస్తున్న ఆయన మరి ఎక్కడికి రావాలనుకుంటున్నారో తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. మొదటిది ఆకాశమందు ఉంటాడు, రెండోది మహోన్నతమైన స్థలములోను పరిశుద్ధ స్థలములో నివసించువాడు ఆయన. మూడోది ఆయన నివసించు అత్యున్నతమైన స్థలములో ఉండువాడు ఆయన. అత్యున్నతమైన, అత్యున్నతమైన, ఉన్నతమైన, చాలా ఎత్తులో అత్యున్నతమైన స్థలములో నివసించేవాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. అత్యున్నతమైన సింహాసనం మీద ఆయన ఆసీనుడిగా ఉండటం ఇక్కడ యెషయా గారు దర్శనం చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్యున్నతమైన స్థలంలో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడుని నిత్య నివాసి అయిన దేవుడు పరిశుద్ధ స్థలంలో నివసిస్తున్నాడు. మరలా ఇక్కడ అదే యెషయా గారు మాట్లాడుతున్నాడు. ఆయన ఎక్కడ ఉంటున్నారంటే మహోన్నతమైన స్థలములో నివసిస్తున్నాడు, నేను చూస్తున్నాను అని యెషయా గారు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడుగా ఉన్నాడు. అత్యున్నతమైన సింహాసనం, ఎవరు వెళ్ళలేని చోట అత్యున్నతమైన సింహాసనము ఆయన కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమైన సహోదరి సహోదరులారా, పరలోక ఆకాశమందు ఉన్నాడు. రెండోది ఆయన మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును పరిశుద్ధ స్థలములో నివసించువాడు. ఇదిగో మూడోదిగా అత్యున్నతమైన స్థలములో నివసించువాడు. నాలుగోది చూద్దాం. మహామహుని కుడిపార్శ్వమున ఉన్నవాడు. నాలుగోది మహామహుని కుడిపార్శ్వమున ఉన్నాడంట. హెబ్రీ పత్రిక 8:2 వచనం, 8:2 వచనం, హెబ్రీ పత్రిక 8:2 వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, 8:2 వచనంలో ప్రభువే మనము అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు, ఆయన పరిశుద్ధ స్థలమునకు అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మహామహుని, మహామహుని అంటే ఇక ఏ మనుషులతో సాటి కాదండి. మహామహుని కుడి పార్శ్వమునకు ఆసీనుడుగా ఉన్నాడు మన యేసయ్య. ఇక్కడ హెబ్రీ పత్రికలో మరి అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, ఆయన పరిశుద్ధాలయమునకు, మన దేహమే ఒక పరిశుద్ధాలయము, ఆ దేహములో ఆ దేహానికి ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆ ఉన్నవారు ఎక్కడున్నారో తెలుసా? ఆయన మహామహుని కుడిపార్శ్వము. నీ దేహానికి నా దేహానికి పరిశుద్ధముగా ఉంటే నీ దేహము నా దేహము, ఆ దేహానికి ప్రధాన యాజకుడుగా ఆయన ఉంటూ ఆయన ఉండే స్థలం ఎక్కడుందో తెలుసా? ఆలయం ఒక చోట, మందిరం ఒక చోట. ఆ మందిరము నడిపించే కాపరి గృహము ఫలానా గ్రామంలో ఉంది, ఫలానా చోట వారి సొంతూరు అని ఎలా చెప్తారో, ప్రధాన యాజకుడు మన దేహానికి ఆయన, మన గుడారానికి ఆయన నివసించే స్థలం ఎక్కడో తెలుసా? మహామహుని కుడిపార్శ్వమున నివాసము కలిగి ఉన్నాడు, ఆసీనుడుగా ఉన్నాడు. మన దేహానికి ఆయన, మన దేహానికి ప్రధాన యాజకుడు, మన గుడారానికి మనకి ప్రధాన యాజకుడు, మన ఆత్మకి మన దేహానికి ప్రధాన యాజకుడు, మన కాపరి, మనల్ని నడిపించేవాడు. ఆయన నివసించే స్థలమేమో మహామహుని కుడిపార్శ్వాన ఆయన నివాసము చేస్తున్నాడు. నువ్వు చెప్పాలి ధైర్యంగా. ఏమని చెప్పాలి తెలుసా? నా కాపరి, నా ప్రధాన కాపరి నివసించే స్థలము మహామహుని కుడిపార్శ్వమున ఆసీనుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుని నువ్వు నేను కలిగి ఉన్నామండి. క్రీస్తును నమ్ముకో. ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావో తెలుసా? నీ దేవుని ఇల్లు ఎక్కడో తెలుసా? నీ దేవుని నివాసం ఉండేది ఎక్కడో తెలుసా? మహామహుని కుడిపార్శ్వం. నీ దేవుని నివాసం ఎక్కడో తెలుసా? ఓ పరిశుద్ధ స్థలంలో. మీ దేవుని నివాస స్థలం ఎక్కడో తెలుసా? ఆకాశమందు ఉంది. తిమోతి తన అనుభవంతో ఏమని చెప్తున్నాడో అది కూడా విందాం ఒకసారి. తిమోతి పత్రిక 6వ అధ్యాయము, తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. సమీపింపరాని రాజులకు రాజును, ఇక్కడ తిమోతి గారు చెప్తున్నా, శ్రీమంతుడును అద్వితీయుడునకు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షత కనుపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభులకు ప్రభునై ఉండి రాజులకు రాజును ప్రభులకు ప్రభునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావం కలిగి ఉండును గాక. ఆమేన్. తిమోతి గారు చెప్తున్నారు. అపోస్తుడైన తిమోతి గారికి అపోస్తుడైన పౌలు గారు రాస్తున్నారు ఈ మాట. తిమోతి గారికి రాస్తున్నారు, నా జత పనివాడైన తిమోతి, నా కుమారుడా, నా నిజ కుమారుడా, నా ప్రియ కుమారుడా అని తిమోతిని చాలా అపోస్తుడైన పౌలు గారు ప్రేమించాడు. యవనకాలం ముందు తిమోతి రక్షించబడ్డాడు, ప్రేమించాడు. ఆ తిమోతితో చెప్తున్నాడు, మన ప్రభువు ఎక్కడున్నాడో తెలుసా? రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును, శ్రీమంతుడైన మన దేవుడు, అద్వితీయుడైన మన దేవుడు. యుక్తకాలమందు ఆయన ప్రత్యక్షత కనపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రత్యక్షత ఎక్కడుంటుందో తెలుసా? సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి ఉన్నాడు. ఎవరు సమీపించలేరండి అక్కడికి. ఏమండి, ఒక్క లైట్నే కళ్ళతో చూడలేమండి. కోటి సూర్య కాంతుల తేజవంతుడైన ఎన్నో కోటి కాంతులు, కోటి లైట్లు కలిసి ఒక్క తేజస్సుగా ఉంటుంది. అంత సమీపింపరాని తేజస్సులో ఆయన ఉంటాడు, నివాసం చేస్తున్నాడు. ఎవరు సమీపించలేరు అక్కడికి, ఎవరు వెళ్ళలేరు. పరిశుద్ధ స్థలంలో, మహోన్నతమైన స్థలంలో, సమీపింపరాని తేజస్సులో ఆకాశమందు ఎత్తులో ఉన్నాడండి ఆయన. నువ్వు నేను కింద ఉన్నా, భూమి మీద ఉన్నా, మనం తగ్గవలసి వారు అయినాం, ఆయన హెచ్చవలసి ఉన్న వారై ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మానవుడిని దగ్గర నివాసం, ఇంత మహిమ కలిగిన దేవుడు, ఇంత పరిశుద్ధుడు, ఇంత రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయన ఎక్కడ నివాసం చేయాలనుకుంటున్నాడో ఒకసారి చూద్దాం. అదే యెషయా గ్రంథం 57:15 వచ్చిన మరొకసారి చూద్దాం. యెషయా గ్రంథం ఆయన ఎక్కడుండాలనుకుంటున్నారంటే 15లోనే చివరి లైను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. అబ్బా, నేను నిత్యము పోరాడువాడు కాడు, ఎల్లప్పుడూ కోపించువాడును కాను. యెషయా గారు తన అనుభవం చెప్తున్నారండి. ఆయన ఇలాంటి స్థలంలో నివసించువాడైతే ఆకాశమందు ఉన్నవాడైతే, పరిశుద్ధ స్థలములో మహాగణుడును మహోన్నతుడును, పరిశుద్ధ స్థలములో నిత్య నివాసి అయిన దేవుడు పరిశుద్ధ స్థలంలో నివసించువాడైనను, మహామహుని కుడిపార్శ్వాన నివసించువాడైనను, సమీపింపరాని తేజస్సులు రాజులకు రాజు ప్రభులకు ప్రభు అత్యున్నతుడైనను, సమీపింపరాని తేజస్సులు ఎవ్వరు సమీపింపరాని తేజస్సులో ఉన్నను, అవన్నీ వదులుకొని వినయము గల వారి యొద్ద, నలిగిన వారి యొద్ద వినయము గల వారిని ఉజ్జీవింపచేయుటకును, నలిగిన ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను ఆయన నివాసము చేస్తానంటున్నాడండి. మరి నీకుందా వినయము కలిగిన మనసు? దీన మనసు నీకుందా? వినయము, విధేయత, దీన మనసు, తగ్గింపు మనసు ఉంటే ఆ మహోన్నతుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అద్వితీయుడైన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, మహామహుని కుడి పార్శ్వమున నివసించువాడు, ఆకాశమందున్న దేవుడు నీ యొద్దకు వచ్చి నివాసము చేస్తానంటున్నాడు. గర్వాన్ని విడిచిపెట్టు, హెచ్చించుకునే మనసును విడిచిపెట్టు. నలిగిన హృదయం ఉండాలండి, నలిగిన హృదయం. ఒక పేపర్ పట్టుకోండి అండి, ఒక ఉపమానం చెప్తున్నాను. ఒక పేపర్ పట్టుకోండి అండి, ఒక పేపరు అది సాఫ్గా ఉన్నప్పుడు ఇలా అది వంగిపోతూ ఉంటుంది. ఇలా పట్టుకుంటే దాన్ని చివరి పట్టుకుంటే వంగిపోతూ ఉంటుంది. అదే మరొక రెండో పేపర్ పట్టుకుని దాన్ని అలాగే ఉంచి, వంగుతున్నది అలాగే ఉంచి రెండో పేపర్ పట్టుకోండి, దాన్ని బాగా నలిపేయండి. నలిపేసి దాన్ని విడలు తీసి పట్టుకోండి. నలిగిన పేపరు నుంచునే ఉంటుందండి, వంగిపోదండి. కానీ నలపని పేపరు, సాఫ్గా ఉన్న పేపర్ మాత్రం ఇలా పట్టుకోగానే ఆ పేపర్ ఇలా వంగిపోతుంది. ఎందుకంటే అది సాఫ్గా ఉన్నప్పుడు అది వంగిపోతుంది. నలగొట్టిబడిన తర్వాత అది నిలబడటం ప్రారంభమవుద్ది. నలిగిన హృదయం నీకుంటే ఆయన ఉజ్జీవింపచేస్తాడు. దీన మనసు నీకుంటే నీ యొద్ద నివాసం చేస్తాడు. వినయము కలిగిన మనసు నీకుంటే నీ యొద్ద నివాసం చేస్తాడు. వినయము లేదండి, విధేయత లేదండి, వినయము విధేయత ఈ రోజున మానవాళిలో కనపడతలేదు. వినయము విధేయత కలిగిన వారి యొద్ద దేవుడు నివాసము చేస్తాడు. అక్కడుండే దేవుడు ఇక్కడికి వచ్చి నివాసం చేయాలనుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దీన మనసు కలిగి ఉందాం, వినయము కలిగి ఉందాం, తగ్గింపు మనసు కలిగి ఉందాం. దేవుడు నివసించే దేహముగా చేసుకుందాం, దేవుడు నివసించే హృదయముగా చేసుకుందాం, దేవుడు నివసించే, దేవుడు వాడుకునే జీవితాన్ని మనము కలిగి ఉందాం. ప్రియ శ్రోతలారా, ఆయన నివసించాలని ఆలోచన, ఆశ నీకుందా? ఆశ నీకుంటే ఇప్పటి నుంచి అయినా నీవు వినయము, విధేయత, దీన మనసు కలిగి ఉండమని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవుడిటి అంశమును దేవాది దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, నీ వాక్యము నీ బిడ్డల్లోకి వెళ్ళి ప్రభువా.